సంబంధించి ఏమైనా ప్రముఖులు ఉన్నారండి? వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా దాంట్లో?
వస్తే ఇంకా విచారించవలసింది లోతే అని దీంట్లో దర్యాప్తు చేస్తున్నాం మేము, ఇంకా విచారించాలి. అది
సార్, ఇప్పుడు అప్పట్లో ఈ కేసు విచారణలో పోలీసులు సక్రమంగా విధి నిర్వహణ, ఈ కేసు విచారణ సక్రమంగా చేయలేదన్నారు. అటు ఆ పోలీసు అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందండి?
మేము మా పై అధికారులకి తెలియజేస్తాము. ఆ ల్యాప్సెస్ ఇన్వెస్టిగేషన్ లకానస్ మేము తెలియజేస్తాము. వారు ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఫాలో.
దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు
ఈరోజు అరెస్ట్ కాబడిన ఆ నలుగురి కన్ఫెక్షన్ స్టేట్మెంట్స్ ప్రకారం కేసుని ఆల్టర్ చేశాము. వన్ ట్వంటీ బి అంటే కాన్స్పిరసీ కుట్ర, one forty seven, three nought seven attempt murder, three twenty four, three twenty three, three thirty two, three fifty three government సర్వెంట్ని రక్తపు గాయము చేయడం అనేది త్రీ థర్టీ టూ, వారిపై అసాల్ట్ చేయడము త్రీ ఫిఫ్టీ త్రీ, ఇవన్నీ read with one forty nine. ఈ సెక్షన్లో ఇప్పుడు వీళ్ళు నలుగురిని అరెస్ట్ చేయడం. ఇనీషియల్ త్రీ ట్వంటీ ఫోర్, ఇప్పుడు అది ఆల్టర్ చేసి ఈ sections
Three not two
three nought seven, three nought seven three nought seven, three twenty four, three twenty three, three thirty two, three fifty three.
three not two three not seven.
One twenty.
Twenty twenty two November నాలుగో తారీఖున ప్రస్తుత సీఎం గారు ప్రతిపక్ష హోదాలో బాదుడే బాదుడు అన్న కార్యక్రమంపై ప్రచార తన ప్రచార రథాన్ని తీసుకొని మన నందిగామ గ్రామానికి పట్టణానికి రోడ్ షోగా వచ్చిన సందర్భంలో సాయంకాలం సుమారు ఆరున్నర ప్రాంతంలో గాంధీ బొమ్మ నుండి మున్సిపల్ ఆఫీస్ రోడ్లో తన ప్రచార రథం క్యాన్వాసింగ్ జరుగుతూ ఉండగా కన్నేకంటి సజ్జనరావు, బెజవాడ కార్తీక్, పరిమి కిషోర్ వీళ్ళు ముగ్గురు అంటే ప్రతిపక్ష హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాన్ని భగ్నం పరచాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ రానియకుండా అడ్డుకోవాలన్న ఉద్దేశంతో వారితో పాటు కొంతమంది అప్పటి ప్రజాప్రతినిధులు
జూమ్ చేసుకో. ఫోన్
వాళ్ళ పార్టీ క్యాడర్తో సమావేశం జరిగి, అంటే ఈ ప్రోగ్రానికి ఈ ఇన్సిడెంట్కి ముందు వాళ్ళతో ఒక ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా కరెంటు అంటే పవర్ సప్లై సిక్స్ థర్టీ అనేటప్పటికి పవర్ సప్లై కూడా ఆపడానికి ఒక టీము కూడా, ఒక వీళ్ళతో పాటు అభిమానులుగా, ఫాలోవర్స్గా, ప్రజల్లో మనుషుల్లాగా ప్రజల్లో కలిసిపోయి రాళ్ళతోని ఇంకొక టీమేమో ఒకవేళ ఈ రాయి ఇక్కడ మిస్ అవుతే ఇంకో చోట కొట్టడానికి ఇంకొక టీముగా, అలా వాళ్ళు మూడు టీములుగా వాళ్ళు డివైడ్ అయ్యి ఆ రాళ్ళు కరెక్ట్గా ఆ సెంటర్ దగ్గరకు వచ్చేటప్పటికి రాయి రాయితో కొట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి పిఎస్ఓగా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధుసూదన్ రావు గారికి చిన్ అంటే యాక్చువల్గా ఆ రాయ చంద్రబాబు నాయుడు గారికి తగ్గవలసింది.
కొంచెం నేను పెడతా, నేను పెడతా.
ఈయన అడ్డుకోవడం వల్ల సెక్యూరిటీ గార్డు ఆఫీసరు అడ్డుకోవడం వల్ల ఆయనకి చిన్నికి తగిలి రక్తం గాయమైంది. వెంటనే ఆయన లోకల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా జరిగింది. వెరీ నెక్స్ట్ డే ఈ రిపోర్టు నందిగామ పోలీస్ స్టేషన్కి, టౌన్ పోలీస్ స్టేషన్కి ఇవ్వడం, crime number five seventy five oblique twenty twenty two under section three twenty four ఐపీసీగా నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేశారు. దాంట్లో విచారణ సరిగ్గా జరగలేదు. తర్వాత ఈ సెక్షన్ని, ఈ సెక్షన్ ఆఫ్ లా ఇవన్నీను ఇప్పుడు ఈ టూ ఇయర్స్లో కొన్ని డెవలప్మెంట్స్, ఈ కేసులో కొన్ని రాబడిన సమాచారాలు, అప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు దొరికినటువంటి క్లిప్పింగ్స్, ఫొటోస్ అవి ఆధారం చేసుకొని మేము ఈరోజు ముగ్గురిని అదుపులో తీసుకొని విచారించాము. ఆ విచారణలో వాళ్ళ మిగతా మార్తా శ్రీనివాసరావు, ఇంకొంతమంది ప్రముఖులు సుమారు ఒక పదిహేడు మంది పేర్లు వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళందరూ మీద వాళ్ళు ఒప్పుదల స్టేట్మెంట్ కూడా మేము తీసుకున్నాము. ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెక్షన్గా తీసుకున్నాము. తీసుకొని ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తాం.
ఎంతమందిని తీసుకున్నారు ఇప్పుడు?
ఇప్పుడు అదుపులో నలుగురిని తీసుకున్నాము.
పేర్లు చెప్తారు ఒకసారి?
అదే కన్నేగంటి సజ్జనరావు, బెజవాడ కార్తీక్, అతను rowdy sheeter. Nandigama town police స్టేషన్లో అతనికి is having rowdy sheet. Parimi Kishore, Martha Srinivasarao,
వీళ్ళు కాక ఇంకెంతమంది ఉన్నారు సార్?
వీళ్ళు కాక ఇంకో పదమూడు మంది.
సార్.